పుష్ప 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 పుష్పరాజ్ నీ యవ్వ తగ్గించేదిలే, ఇతర బ్రాండ్. అది ఎవరి గురించి చెప్తున్నాడో అర్థమైంది కదా, మన అన్నయ్య allu arjun అన్నయ్య. సో చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి మీతోటి ఇంటరాక్ట్ అయ్యి. సో నాకు ఏదో ఈ టీవీ ఛానల్ ఉండడం వల్ల కొంచెం చేయడం కుదరట్లేదు. సో దానివల్ల కొద్దిగా గ్యాప్ అయితే వచ్చింది. సో ముందుగా క్షమించాలి. సో మన allu arjun అన్నయ్య నంద్యాలకు వెళ్ళి మరి అక్కడ ఉండేటటువంటి శిల్పా రవిచంద్రారెడ్డి గారికి క్యాంపెయిన్ చేయడం జరిగింది. సో నేను ఎలక్షన్ మూమెంట్ చేయాల్సింది, బట్ అవ్వలేదు. బట్ అది రైటా రాంగ్ లేకపోతే ఏటో రకరకాల కథనాలు కనబడుతుంది. సో నాకు ఉండేటటువంటి వెర్షను, నా బ్రెయిన్ కనిపించేటటువంటి వెర్షను ఒకటి చెప్తాను. ఇప్పుడు ఏంటంటే మనోడు ఒక మనసు రిలీజ్ టైం అనుకుంటా, ఆ టైంలో దానికన్నా అంటే ప్రీ రిలీజ్ ఫంక్షన్ కన్నా కూడా ముందు ఏదో ఒక సిచ్యువేషన్లో పవర్ స్టార్ Pawan Kalyan అనమంటే చెప్పండి బ్రదర్ అని చెప్పి చాలా కాంట్రవర్సీ చేశాడు. ఆ తర్వాత ఒక మనసు ఆ స్టేజ్ మీద ప్రీ రిలీజ్ ఫంక్షన్, అతని ఫంక్షన్ కాదు ఏం కాదు, నిహారికనికి సపోర్ట్గా అయితే వచ్చాడు. వచ్చి అక్కడ ఏదేదో మాట్లాడాడు, కట్టె కాలే వరకు మెగాస్టార్ ఫ్యాన్ని అన్నాడు. మరి కట్టె కాలే వరకు మెగాస్టార్ ఫ్యాన్ అయినప్పుడు మరి మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క తమ్ముడు మెగాస్టార్ గారు కూడా వీడియో రిలీజ్ చేశారు, మా తమ్ముడిని గెలిపించండి, తను చాలా కష్టపడుతున్నాడు ప్రజల కోసం, చెమట ఓడుస్తున్నాడు అని చెప్పేసి అన్నప్పుడు మరి మెగాస్టార్ గారు పరువు నిలబెట్టాలి కదా, నువ్వు పరువు ఎట్ట తీసేస్తావు? అదేం లాజిక్ నాకు అర్థం కాదు. సో నీకు ఇంట్రెస్ట్ లేదు, సో janasena అన్న ఆ Mega family అన్నా కూడా అంటే మా బ్రాండు బ్రాండు అని చెప్పేసి అంటున్నావు కదా, ఆ బ్రాండ్ నిలబెట్టుకోవడానికి allu arjun పెట్టు. నేను అసలు ఫస్ట్ ఆర్యా దగ్గర నుంచి నేను కూడా ఫ్యాన్ అయ్యాను. రేసు గుర్రానికి ఆ ఫ్యాన్ ఇది పీక్స్కి వెళ్ళిపోయింది. సరైనోడు టైంకి అయితే చాలామంది అదే పెద్ద ఏం లేదు అంటే ఫస్ట్ త్రీ డేస్ కూడా ల్యాప్టాప్ వచ్చినా కూడా నేను ఒక్కడనే మోసాను. లేదు అది అద్భుతం, హిట్, చాలా బాగుంది, అతని యాక్టింగ్ వేరే లెవెల్ తీసుకెళ్ళాడు, అతనిలో వేరే ఒక కోణం ఉంది, చాలా కష్టపడి పైకి వస్తున్నాడు. అలాగే పుష్పతోటి కూడా మైండ్ బ్లో అయిపోయింది. నీకు నువ్వు నిజంగానే ఒక బ్రాండ్ అయితే క్రియేట్ చేసుకున్నావు, కాకపోతే ఆ బ్రాండ్కి బో నువ్వే పెట్టుకున్నావు అని అయితే నాకు అనిపించింది అన్నయ్య. తప్పుగా అనుకోవద్దు, నాకు నీ మీద వ్యతిరేకత ఏం లేదు, నేను కూడా నీ ఫ్యాన్నే. అలాగే పవర్ స్టార్కి కూడా ఫ్యాన్ ఫ్యాన్ నేను, అందులో కూడా మొహమాటం ఏం లేదు. అంటే పార్టీలకు అతీతంగా ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో నేను Pawan Kalyan ఫ్యాన్. చాలా మందికి నా వాళ్ళు చూసినటువంటి వాళ్ళకి నా వీడియోలు చూసినటువంటి వాళ్ళకి అర్థం అవుతుంది. కాకపోతే మన ఇంట్లో janasena ఉన్నప్పుడు నువ్వు అలా వెళ్ళి అది చేయడం అనేటటువంటిది ఎవరికి నష్టం అంటే ముందు నిన్ను నమ్మి పెట్టుబడి పెట్టినటువంటి ఆ మైత్రి మూవీ మేకర్స్కి, ప్రొడ్యూసర్స్కి, అండ్ దాన్ని పనిచేసినటువంటి టెక్నీషియన్స్కి, డైరెక్టర్కి అందరికీ కూడా ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది. ఇది కాదు గీతా ఆర్ట్స్కి, గీతా ఆర్ట్స్ టూ దానికి, బన్నీవాస్ గారికి, ఇంతమందికి ప్రాబ్లం.
ఒక్క ఆ ఒక్క పని వల్ల వచ్చేసింది. ఎందుకంటే నార్మల్గా నాలంటి వాడు ఎవడో ఏదో ఊరు పేరు తెలియనటువంటి ఏదో కొంచెం అలా ఉన్నటువంటి వాడు ఎవడైనా ఎల్లో పని చేసినా ఆ సిల్లీయే తీసుకుంటారు. కానీ నీలో ఉండి కొన్ని కోట్ల మందిని లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న నువ్వు ఆ పని చాలా ఆలోచించి ఆచి తూచి చెయ్యాలి. ఎందుకంటే అల్లు అరవింద్ గారు అంటే ప్రధానంగా ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే రామోజీరావు పార్ట్ టూ అంటారు. ఎందుకంటే అన్స్టాపబుల్ అనేటటువంటిది ఆ షో తీసుకుంటే కనుక స్టార్టింగ్ ఆ సీజన్ టూలో ఆ ఫస్ట్ ఎపిసోడ్ చంద్రబాబు నాయుడు గారితో స్టార్ట్ చేసి ఎండింగ్ ఎపిసోడ్ Pawan Kalyan పెట్టినప్పుడే నాకు అనిపించింది వీళ్ళందరూ ఒక కూటమికి వచ్చి కలుస్తున్నారు అని ఇండైరెక్ట్ గా సిగ్నల్ ఆయన ద్వారా ఇప్పించినట్టయితే నేను భావించాను. ఎందుకంటే ఆ షోలో పార్ట్ సీజన్ వన్లో కానీ సీజన్ టూలో ఎక్కడ చిరంజీవి గారు లేరు. అంటే చిరంజీవి గారి ప్రస్తావన అక్కడక్కడ వచ్చింది కానీ బట్ ఆయన నిజంగా అసలు ఎదురు కూర్చుంటే భలే ఉండేది, ఒక పులి సింహం కూర్చున్నట్టు ఉండేది. బట్ అది జరగలేదు, what ever. But Chiranjeevi గారి ఫ్యాన్ అయ్యి ఉండి అంటే నేను అనుకోవడం ఏంటంటే వీళ్ళకి ఒక ఐడెంటిటీ క్రైసిస్ అనేటటువంటిది మెగాస్టార్ గారి యొక్క ఇమేజ్ పడిపోవడం వల్ల అసలు మెగాస్టార్ అనేటటువంటి వ్యక్తే మా అల్లు ఫ్యామిలీ సపోర్ట్ చేస్తేనే అతను మెగాస్టార్ అయ్యాడు తప్ప మెగాస్టార్ గారి పెద్ద ఏం లేదు, మాకంటూ ఒక బ్రాండ్ ఉంది అని చెప్పుకునేటటువంటి దాన్ని ఇండైరెక్ట్ గా చాలా రోజుల నుంచి అతను ప్రయత్నం అయితే చేస్తున్నాడు చెప్పని బ్రదర్ దగ్గర నుంచి. అది కాకుండా మీరు సన్ ఆఫ్ సత్యమూర్తి, అలాగే జులై తీసుకున్నా, అలా ఇప్పుడు వచ్చే అలవైకుంఠపురం తీసుకున్నా అంతా కూడా ఫాదర్ సెంట్రిక్ గా ఉన్నటువంటి క్యారెక్టర్సే క్యారెక్టరైజేషన్ ఉంటుంది. అంటే తండ్రిని బాగా పొగిడి తండ్రి ఇది తండ్రి అది అని పుష్ప దగ్గర కూడా వచ్చేటప్పటికి ఇదిరా నా బ్రాండ్ అని బ్లడ్ తీసి చూపిస్తాడు. ఎందుకంటే అక్కడ ఏంటంటే ఇంటి పేరు ఉండదు, కాకపోతే సో ఇంటి పేరు కాదు అసలు ఆ రక్తం పంచుకు పుట్టినటువంటి నేను ఒరిజినల్ వారసుని, మీరందరూ ఆ పేరు చెప్పుకుని చేస్తారు అన్నట్టు క్రియేట్ చేశాడు. సో అది కూడా ఇంచుమించు దీంట్లోకి వస్తుంది. ఆ బ్రాండ్ బిల్డప్ అనేటటువంటిది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయిందేమో అనిపించింది నాకు కూడా. మొన్న ఏదో పెట్టినప్పుడు అంటే పుష్ప అంటే గ్లాస్ అనుకుంటున్నారా కాదు ఫ్యాను అని పెట్టాను. పెడితే దానికి కొంతమంది కింద కామెంట్స్ రూపంలో ఒకటి చాలా ఫన్నీగా ఒకటి చెప్పాడు. ఇప్పుడు అందులో పుష్పకి స్మగ్లర్ క్యారెక్టర్ అయితే వేసాడు అన్నయ్య. సో ఆ స్మగ్లర్ క్యారెక్టర్కి సంబంధించి గంధం చెక్కలు గంజాయి ఇదంతా రవాణా చేసేటటువంటి క్యారెక్టర్ నుంచి బయటికి రాక నిజంగానే ఆ బ్యాచ్ తో తిరగడానికి అని చెప్పి అక్కడ సపోర్ట్ చేశారు అన్నట్టు వాళ్ళు కామెంట్ చేశారు. అంటే ఇలాంటి కామెంట్ నేను ఎప్పుడు వినలేదు, చాలా వెరైటీ అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ అందులో వాస్తవం ఎంత ఉందనేటటువంటిది బయట తెలియాలి, అది మనకి ప్రస్తుతానికి అప్రస్తుతం. సో అంటే ఈ బ్రాండ్ క్రియేషన్ అనేటటువంటి ఆ ఈగో వల్ల కేవలము వీళ్ళంతమంది తలనొప్పులు తీసుకొచ్చింది. దీనికి తోడు నాగబాబు గారు ట్వీట్ పెట్టారు. సో మనోడు అనుకున్నటువంటి వాడు వెళ్ళి పరాయుడు సపోర్ట్ చేస్తే ఆడు పరాయోడే, పరాయోడైనా మనకి సపోర్ట్ చేస్తే ఆడు మనోడే అని. ఇప్పుడు దాంతో మేబీ ఇంట్లో కూడా గొడవలు వచ్చాయో లేకపోతే మెగాస్టార్ గారు కూడా వచ్చి లేదు ఇది కరెక్ట్ కాదని చెప్పారు ఏంటో మొత్తం ఆయన అసలు ట్వీట్ డిలీట్ చేయడం కాదు, అకౌంట్ డియాక్టివేట్ చేసి పడేసాడు.
సో ఇంత ప్రకంపనాలకి మూలము ఒక చిన్న అనాలోచితమైనటువంటి ఒక చర్య. సో ఆరు వందల కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడికి నువ్వు వచ్చి ఈ క్యాంపెయిన్ చేసి ఆయన ట్వీట్ పెట్టి వదిలేసావు. అసలు అదేదో ఇతనికే ట్వీట్ పెట్టి అక్కడికి వెళ్ళి ఒక పది నిమిషాలు అలా నిలబడి ఒకసారి చెయ్యాలి ఊపి వెళ్ళిపోతే ఏమైంది? సురేఖ గారు వచ్చారు, మీ అత్తయ్య గారు, ఆ పక్కన నువ్వు కూడా వచ్చి నిలబడితే వచ్చి నష్టమే ఉంది. అంటే ఇంత ఇల్లాజికల్గా ఇంత బాధ్యతారాహిత్యంగా ఎందుకు ప్రవర్తించారు అంటే ఉండొచ్చు, కుటుంబం అన్నాక రకరకాల గొడవలు ఉంటాయి. నా ఉన్నటువంటి ఫ్యామిలీలో నాకు సంబంధించినటువంటి వాళ్ళతో చాలా మంది పడదు. అలాగే చెప్పి బయటకు వెళ్ళి ఎవరికో మద్దతు చే ఇచ్చేటటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే చిరంజీవి గారు నేను అభిమాని అన్నప్పుడు అంతకు మూడు నాలుగు రోజులు ముందు ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan దత్తపుత్రుడు, మూడు పెళ్లిళ్ళు అని చిరంజీవి గారి ఫ్యామిలీ, అసలు అక్కడ సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంజనాదేవి గారిని తిట్టారు, మీ మేనత్త గారిని తిట్టారు, ఆ సంబంధించినటువంటి మీ మేనత్త గారు అమ్మాయిలను తిట్టారు, ఆ కుటుంబం ఫ్యామిలీ అందరినీ పేరు పేరున తిట్టారు. అలా తిట్టినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు సపోర్ట్ చేయడం ఏదైతే ఉందో అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఒకసారి ఆలోచించుకోండి, పునరాలోచించుకోండి. సో అంటే నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. అంటే అతను ఏం చెప్తున్నాడు, ప్రెస్ మీట్ పెట్టి నేను రావద్దన్నాను, వస్తే నీకు చాలా ప్రాబ్లం అవుతుంది, ఎందుకు వచ్చింది అన్నా కూడా వచ్చాడు, మీ ఇంట్లో janasena ఆయన ఉన్నారు కదా అంటే పర్వాలేదు నేను వచ్చి మద్దతు తెలుపుతాను అని వద్దన్నా వచ్చాడు అని చెప్తున్నాడు. పోనీ అంత ఫ్రెండ్షిప్ వీళ్ళిద్దరి మధ్యన ఉందా అంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదట, వాళ్ళ ఆవిడ వీళ్ళ ఆవిడ ఇద్దరు ఫ్రెండ్స్ అట. సో ఆ ఇద్దరు ఫ్రెండ్షిప్ గురించి వచ్చి కుటుంబంలో ఉన్నటువంటి దీన్ని రోడ్డు మీద పెట్టుకోవాల్సినంత పనే ఉంది. సో దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా pushpa two మీద ఎంతో కొంత పడుతుంది. ఎందుకంటే మీరు అవునన్నా కాదన్నా అంటే కొంత నేను విన్నది ఏంటంటే చిరంజీవి గారితో ముప్పై ఎనిమిది సినిమాలు నిర్మాణం చేసి హిట్లు కొట్టి డబ్బులు సంపాదించారు. అలాగే పీఆర్పీ అనేటటువంటి పార్టీ పెట్టినప్పుడు ఎమ్మెల్యే టికెట్లు అమ్మేసుకుని డబ్బులు చేసుకున్నారు. సో ఆ నిందంతా కూడా చిరంజీవి గారి మీద పడిపోయింది అనేటటువంటి కోపాన్ని మెగా ఫ్యామిలీకి సంబంధించిన Pawan Kalyan గారు వీళ్ళు ప్రదర్శించారని, సో అక్కడే అసలు ఈ డివిజన్ స్టార్ట్ అయింది. సో దాన్ని చెరపడానికే అసలు ఈ బ్రాండ్ బ్రాండింగ్ స్టార్ట్ అయింది అనేటటువంటి కథనం కూడా ఒకటి వస్తుంది. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు నాగార్జున గారు ఉంటే కనుక ఆయన అటు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తాడు, ఇటు బీజేపీకి సపోర్ట్ అంటాడు, మళ్ళీ ఆంధ్రాకి వచ్చేటప్పటికి జగన్ అంటాడు, మళ్ళీ అటువైపు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గ్రేట్ అంటే అన్ని వైపులా ఏదో ఒక స్ట్రాటజిక్గా ఒక బిజినెస్ మ్యాన్గా ఆయన అయితే ఒక వ్యవహారాన్ని నడిపిస్తుంటారు. సో అలాగే అంటే ఇప్పుడు ఒకవేళ ఎన్డీఏ కూటమి కనుక గెలిస్తే ప్రాబ్లం అవుతుంది కదా మరి, అంటే తర్వాత వేరే ఇంకో గొడవ లేదు మెగా ఫ్యామిలీకి. కాకపోతే పొరపాటున జగన్ గెలిస్తే అప్పుడు మళ్ళీ ఎందుకంటే చిరంజీవి గారిని తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టి, సార్ మీరు తల్లి లాంటి వారు దయ చూపండి అంటే ఆయన అసలు ఏం చెప్పకుండా చేతులు కట్టుకుని ఊరికే నవ్వేసి కనీసం ప్రతి నమస్కారం కూడా చేయలేదు. సో అంత ఉన్నటువంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇండస్ట్రీలో కంపెనీ పెట్టుకుని ప్రొడక్షన్ హౌస్ని పెట్టుకున్నప్పుడు ఒకవేళ మళ్ళీ జగన్ వస్తే కనుక ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఈ కూటమికి సంబంధించినటువంటి హీరోలు పక్కన పెట్టి ఈ హీరో త్రూ ఒకవేళ వైఎస్ఆర్సీపీ వైపుకి ఒక మార్గం వేసుకునేటటువంటి స్ట్రాటజీలో భాగంగా అక్కడికి వెళ్ళి మద్దతు ఇచ్చాడని అనుకోవాలా? అంటే ఆ పార్టీ మాకు ముఖ్యం, ఈ పార్టీ కూడా మాకు ముఖ్యం అని చెప్పేటటువంటి వ్యూహంలో వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యం ఇది ఏమో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఏంటన్నది జరిగినటువంటిది అయితే డ్యామేజ్ అయితే చాలా జరిగింది, అంటే ఆ ఒక్క చర్య వల్ల. కనీసం ఎప్పటికైనా దాన్ని ఒకసారి సరిదిద్దుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తే బాగుంటుంది. అంటే మరి ప్రెస్ మీట్లు పెట్టి కాన్ఫరెన్స్లో కాకుండా ఒక మంచి గెస్చర్ ఇస్తే బాగుంటుంది. అంటే అటు ఆ సినిమా ఆగస్టు పదిహేను రిలీజ్ అవుతుంది, సో బాగా వస్తుందనే టాక్ ఉంది. ఆ మంచి సినిమాని బయటికి తీసుకొచ్చిస్తే కనుక ఇప్పుడు ఆల్రెడీ థియేటర్లు కూడా క్లోజ్ అయిపోతున్నాయి, సింగిల్ స్క్రీన్ థియేటర్లు. సో ఇలాంటి ఒక మంచి సినిమా పడితే థియేటర్ యజమానులు బాగుంటారు, ఇండస్ట్రీ బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. కాబట్టి ఇలాంటి అనాలోచితమైన చర్యలు చేయకుండా ఉంటే రెండు ఫ్యామిలీలు కూడా బాగుంటాయి. అందరూ కలిసి ఉంటేనే చూడాలని ప్రేక్షకులుగా మేము కూడా అనుకుంటాం. సో అవునన్నా కాదన్నా మెగాస్టార్ యొక్క అభిమానులు ఖచ్చితంగా allu arjun మీద వాళ్ళ ఇంపాక్ట్ కూడా ఉంది, అతని ఫ్యాన్ బేస్ మీద. కేవలం allu arjunకే ఒక ఫ్యాన్ బేస్ ఉండి ఇది చేయడం అనేటువంటి కాదు. సో అందరూ కలిస్తేనే ఇలాంటి Pawan Kalyan ఫ్యాన్స్ అవ్వచ్చు, రామ్ చరణ్ ఫ్యాన్స్ అవ్వచ్చు, వరుణ్ తేజ్ ఫ్యాన్స్, సాయిధరమ్ తేజ్ ఫ్యాన్స్, ఎవరికి ఫ్యాన్ బేస్ వచ్చినా ఓన్లీ because of megastar వల్ల మాత్రమే అదంతా వచ్చింది అనేటటువంటిది తిరుగులేనటువంటి వాస్తవం. కాబట్టి ఎప్పటికైనా అందరూ కలిస్తే బాగుంటుంది అనేటటువంటిది నా ఆకాంక్ష. సో మరి ఇది ఇది దీనికి సంబంధించినటువంటి నా వెర్షన్. మరి మీకేమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఉంటా, బాయ్ బాయ్.